Vizag steel plant భవితవ్యం ఏంటి అంటే దాదాపుగా దానికి ఆన్సరు తెలిసిపోయినట్టే. ఎందుకంటే ఏదైనా ఇలాంటి ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు ఏంటంటే దాన్ని ముందు ట్యూన్ చేస్తారు. అంటే శుభవార్తనేమో వెంటనే చెప్పమంటారు మన పెద్దలు, కానీ చేదు వార్తను ఏం చేస్తారంటే మెల్లగా ఒక మైండ్ని ట్యూన్ చేసేటటువంటి విధంగా చేస్తారు. సరిగ్గా స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా కేంద్రం అదే రకమైన పని చేసింది. మెల్లగా నష్టాలు వస్తున్నాయని చెప్పిన ఒక ఫీల్డ్ వదలటం, ఇంకొకటి ఏదో చేయటం, ప్రైవేటీకరణ చేస్తామనడం, మళ్ళీ అబ్బే అదేం లేదు మేము చూసుకుంటామని చెప్పని టీడీపీ నాయకులతో ప్రకటనలు ఇప్పించడం, తర్వాత చూసారా మేమే ఆపించేసామని చెప్పని వీళ్ళతో చేయటం. అంటే సగటు కార్మికుల యొక్క జీవితాలతో ప్రభుత్వాలు ఆటలాడుకోవటం అనేటువంటిది చాలా అమానుషం, దారుణం, దయనీయం. కానీ పెట్టుబడిదారీ వ్యవస్థల యొక్క నేపథ్యంలో పెట్టుబడిదారుల యొక్క కనుసన్నల్లో మనగలుగుతున్నటువంటి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఆటవిక వ్యవహారం ఏమిటి అంటే సగటు ప్రజలతో, సగటు కార్మికులతో, సగటు ఉద్యోగుల యొక్క జీవితాలతో ఆటలాడుకోవటం అనేటువంటిదే వాళ్ళకి ఒక గొప్ప క్రీడ. ఇది ఒక వికృత క్రీడ. ఆ క్రీడలోనే ఇవాళ ఆ కోరల్లోనే విశాఖ ఉక్కు కూడా చిక్కుకుందని చెప్పాలి. అందుకని వాళ్ళ యొక్క అరుపులు ఈ రోజున ఒక అరణ్య రోదనగా మిగిలిపోకూడదు. ఇంకొక ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే ఇంతకాలం నిజానికి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపినటువంటి సీఎం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కానీ పాపం అనేకమైనటువంటి అంశాల్లో జగన్మోహన్ రెడ్డి తను చేసింది ఏ విధంగా అయితే చెప్పుకోలేకపోయాడో, చేసినటువంటి మంచి పనులే తనకి అవి చంద్రగ్రహణంలాగా కనిపించి చివరికి తనకే అవి రివర్స్ అయినటువంటి సందర్భంలో ప్రధానంగా చెప్పుకోదగిన అంశం ఒకటి Visakha steel plant. Visakha steel ప్లాంట్ను గుంభనగా తను ఉన్నంత వరకు కూడా దాన్ని ప్రైవేటీకరించడానికి వీల్లేదని ఆపినటువంటి వ్యక్తి పెద్ద హంగామా పబ్లిసిటీ దానికి చూసారా అని చెప్పని జబ్బలు తెరుచుకోవడం మొన్న ఈ మధ్య చూసాం కదా. వాటికి ఏదో కొంత శాంక్షన్స్ ఏవో చేసేసరికి చూసా మా ఘనకార్యం అని చెప్పిన పదే పదే అటు కేంద్ర మంత్రి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రామ్మోహన్ నాయుడు హడావుడి చేశాడు, చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈ రకంగా వాళ్ళు ఉద్ధృతమైన హడావుడి చేశారు. కానీ అసలు విషయం దాని వెనకున్నటువంటి ఇంటెన్షన్ అయితే వేరు. అలా కాకుండా దాన్ని సైలెంట్గా స్టాల్ చేసినటువంటి చీఫ్ మినిస్టరు జగన్మోహన్ రెడ్డి, కానీ తను చేసిన పనిని మాత్రం చెప్పుకోలేకపోయాడు. ఆ పరిస్థితుల్లో వీళ్ళు గనక వీళ్ళ యొక్క ప్రచారం, అటు జనసేన అధినేత ప్రచారం, టీడీపీ యొక్క ప్రచారాలు చూసి వీళ్ళు వచ్చినట్టే they are the protectors మా అని చెప్పని అనుకొని మొత్తం గంప గుత్తగా విశాఖ కార్మికులందరూ కూడా ఓట్లేసి కూటమిని గెలిపించారనేది మాత్రం నిర్వివాదాంశం, అందులో కించిత్ సందేహం లేదు. ఈ రోజున వాళ్ళు లబోదీబో అని చెప్పని అంటున్నారు. సో ఆ పరిస్థితుల్లో మరి వాళ్ళు నమ్మి గెలిపించినటువంటి నాయకులు వాళ్ళ యొక్క నమ్మకాలను వమ్ము చేస్తూ ఉంటే వాళ్ళ నిస్సహాయులుగా మిగిలిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ మధ్య మళ్ళీ వైసీపీ అక్కడ ఒక బొత్స సత్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో నేతృత్వంలో విస్తృత స్థాయి సమావేశం జరిపి, ఈ విస్తృత స్థాయి సమావేశంలో వాళ్ళు తీసుకున్నది ఏంటంటే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ దీక్ష చేపూనాలి, ఉద్యమించాలి అని చెప్పని అనుకున్నారు. ఇది సంతోషించదగినటువంటి పరిణామం. కాకపోతే ఆ రోజున విశాఖ ఉక్కు కోసం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఒక ఉద్యమం కోసం ఉద్ధృతంగా అటు రాజకీయ పార్టీలు, సామాజిక సంస్థలు, ఉద్యోగ సంఘాలు, ఇక ఒకళ్ళనేంటి అనేక మంది ఒక ఉద్యమాన్ని పోటెత్తించారు. తెలుగునాట చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమాల గురించి చెప్పుకోవాలన్నప్పుడు విశాఖ ఉక్కు అనేటువంటిది కూడా ప్రథమ స్థానంలో ఉంటుంది. అంత చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమాన్ని తిరిగి మళ్ళీ ఇప్పుడు లేపటం అనేటువంటిది సాధ్యం కాకపోవచ్చు. కానీ డెఫినెట్గా తలుచుకుంటే అటు వామపక్ష పార్టీలు అంటే రాజకీయ లబ్ధి అనేటువంటిది ఇక్కడ పెట్టుకోకుండా కేవలం ఒక సిన్సియర్గా వాళ్ళ యొక్క లక్ష్య సాధన కోసం అన్ని పక్షాలు కలిసి పనిచేసినట్లయితే, గతంలో విద్యార్థి సంఘాల్లో ఉన్నటువంటి ఆ ఉద్యమ స్ఫూర్తి ఇప్పుడు విద్యార్థి సంఘాల్లో లేదు. కానీ కొంతమంది విద్యార్థులైనా బయటకు వస్తారు. గతంలో యువతలో ఉన్నటువంటి పోరాట త్యాగాలు నేటి యువతలో లేవు. కానీ కనీసం కొంతమంది అయినా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా విద్యార్థి యువత, కార్మికులు, ఇతర రాజకీయ పార్టీలు, వైసీపీతో పాటు కమ్యూనిస్టులు, ఇంకా ఇతరత్ర వామపక్ష భావజాలం ఉన్నటువంటి పార్టీలు, వీళ్ళందరూ కూడా కలిసి ఒక ఐక్య వేదిక కింద, ఐక్య కార్యాచరణ సమితి కింద, ఐకాస కింద కనుక ఫామ్ అయ్యి కొంత ఉద్యమించినట్లయితే వాళ్ళకి న్యాయం చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ దిశగా ఇటు వైసీపీ తీసుకున్న నిర్ణయంతో పాటు కమ్యూనిస్టు పార్టీలు, మిగతా సంఘాల వారు కూడా తీసుకుంటారా? అదేవిధంగా మన వరకు మనకు పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడ సైకలాజికల్గా ట్యూన్ చేయటం, మనకి ఏదైతే కొంతమంది ఎంప్లాయీస్లో కూడా ఒక డివిజన్ వస్తుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే మన ఉద్యోగాల వరకు మనకు ఉంటాయిలే, ఉద్యోగ భద్రత, అది ప్రైవేటీకరణ, ప్రైవేట్ అయితే ఏంటి, పబ్లిక్ అయితే సెక్టార్ అయితే ఏంటి అని అనుకుంటారు. అలా కాకుండా ఒక లక్ష్యం కోసం ఐక్యంగా అందరూ కనుక పోరాడినట్లయితే డెఫినెట్గా మనం ఇక్కడ నిరుత్సాహపడాల్సినటువంటి అవకాశం కానీ అవసరం కానీ లేదు. ఉద్యమాలు ఎప్పుడూ కూడా ఐక్యంగా కనుక పోరాడినట్లయితే అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారు. వైసీపీ ఆపింది అనేటువంటి దాన్ని సాక్షాత్తు ఆ రోజున కుమారగౌడ మా మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన స్వయంగా ఆంధ్రప్రదేశ్లోనే నడిబొడ్డున ఆయన ప్రకటించాడు. ఢిల్లీలో కూడా మాట్లాడిన సందర్భం ఉంది. కాబట్టి ఈ విశాఖ విషయంలో వైసీపీ చిత్తశుద్ధిని కొంచెం కూడా అనుమానించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఆ బాటలోనే మిగతా వాళ్ళందరూ కూడా కలిసి వచ్చినట్టయితే ఏమైనా కొంత నిలువరించే అవకాశం ఉంటుంది తప్ప నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడు కూడా ఉద్యమం అనేది ఒక జటిలమైనటువంటి సమస్య, ఒక యుద్ధం లాంటిదే. దీంట్లో గెలుస్తామనే ముందుకెళ్ళాలి తప్ప ఒక ద్వైదీభావంతో గనక వెళ్ళినట్లయితే, అంటే అవతల వాళ్ళు బలమైనటువంటి వ్యక్తులు కాబట్టి మనం బలహీనంలో మనమేం గెలుస్తాం అనుకోవడానికి వీల్లేదు. డెఫినెట్గా ఒక పోరాట స్ఫూర్తితో కనుక వెళ్ళినట్టయితే అప్పుడు విశాఖ కార్మికులకు కొంతవరకు న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుందని చెప్పచ్చు. ఇది విశాఖ యొక్క భవితకు సంబంధించినటువంటి అంశం.